హాయ్ అండి, చూడండి మన దేవుడి గుడి అయితే ఇలాగ సింపుల్గా తయారు చేసామండి. చూడండి, మరి హెవీ కాకుండా సింపుల్గా ఇలాగైతే రెడీ చేసామండి. చూడండి, మరి హెవీగా కాకుండా సింపుల్గా, మరి బారుగా వదిలేకుండా దేవుడు, ఎందుకంటే కటన్లు ఇవి అవి కట్టకుండా మనం సింపుల్గా ఇలా తయారు చేసుకుంటండి గుడి అనమాట. చాలా బాగా వస్తుందండి, బాగుంది. సింపుల్గా తయారు చేశాడు, బాగుంది చూసారా. నేనైతే మరీ హెవీగా వద్దు, గుడి అయితే సింపుల్గా ఉండాలి, చూడడానికి బాగుండాలి. కిందనమాట ఇవి డస్కులండి, ఇందులో మనం పూజ సామాన్లన్నీ ఉంచుకోవడానికండి. ఇగోండి ఇది ఒక డస్కు, ఇగోండి ఇది ఒక డస్క్ అండి. రెండు డస్కులు అండి అవి. పూజ సామాన్లు మనం అగరత్తులు, ప్రసాదాలు, పసుపు కుంకాలు అన్నీ మనం పెట్టుకోవడానికి రెండు డస్కులు అండి కిందన ఆ రెండు డస్కులు. ఇగోండి ఇలాగ డోర్లు అండి, రెండు డోర్లు పెట్టాము చూసారా. ఇగో ఇలాగా రెండు డోర్లు చూసారా. ఇలాగా గంటలు కూడా పైన కిందన గంటలు పెట్టించాను. పైన 4, కిందన 4 గంటలు. గంటల క్వాలిటీ కూడా బాగున్నాయండి, మంచి పెట్టమని చెప్పాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పెట్టలేం కదా దేవుడి గుడికి, మళ్ళీ మళ్ళీ పెడితే బాగోదు కూడా. ఇగోండి ఇదంతా గ్లాస్ వేయించానండి, ఇదంతా ఇగో ఇదంతా గ్లాస్ అండి ఇలాగా. ఇగోండి బాగుంది కదా, మరీ హెవీగా కాకుండా అలాగా సింపుల్గా అండి మన దేవుడి గుడి అండి ఇలా తయారు చేసుకున్నాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి కటన్లు అవి కట్టేకండా కొంతమంది కటన్లు అవి కడతారు కదా, ఎంత పెద్ద ఇల్లు కట్టినా సరే ఆ కొంచెం పని చేసేసరికి ఆపేసి దేవుడి మూల కటన కడతారు. అలా కాకుండా ఇలాగ సింపుల్గా ఇలా చేయించుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మీకు చెప్తున్నానండి, చాలా సింపుల్గా అంటే సింపుల్గా గుడి చాలా బాగుంటుంది. ఇదిగోండి అలా డోర్లు వేస్తాను నేను. దీపం పెట్టేటప్పుడు కొంచెంసేపు అయితే తీస్తానండి, తర్వాత మళ్ళీ డోర్లు అయితే వేసేస్తాను. మీకైతే చూపించడానికి అనేసి నేనైతే మొత్తానికి ఇప్పుడైతే రోజు నార్మల్గా ఇగోండి మా పూజ, ఇగోండి మా పూజ అని చెప్తున్నాను మీకు, కానీ ఇలాగ ఉంది గుడి అనేసి మీకైతే చూపించలేదు. ఇగోండి చూసారా ఇలాగా. ఇగోండి మీకు రోజు ఇగోండి మా పూజ చూడండి అనేసి అంటాను, కానీ మా పూజ గదిని అయితే ఇగోండి ఇలా తయారు చేయించానని మీకు నేను చెప్పలేదండి ఫ్రెండ్స్. అందుకని నేనైతే చెప్తున్నాను. ఇవి అమ్మ ఏం చేసిందంటే తెలియదు కదా, ఊదొత్తులు పెట్టేసి డోర్ వేసింది అనమాట. డోర్ వేసి కానీ ఇలాగ అయిపోయింది ఇక్కడ.
పెద్దల కాలం వాళ్ళకి, ముసలి వాళ్ళకి తెలియదు కదండి. మనకైతే అన్నీ <laughs> ఇప్పుడు అన్నీ చిత్రాలు కదా, మనము అన్నీ చూసుకొని చేసుకుంటాం. కానీ అమ్మ వాళ్ళకి తెలియదు కాబట్టి కొంచెం అలాగా అగరత్తులు అలా పెట్టేసింది. దాని మీద అనమాట ఏదో కరుకు పేపర్ ఉంటుందట, అమస్ పేపరు. ఆ పేపర్ని మనం ఎలా రఫ్ చేస్తే బాగా అయిపోద్ది అని చెప్పాడు. అతనికి అడిగాను, ఏమంటే మా అమ్మగారు ఇలా చేస్తారండి అంటే, ఈ గుడి చేసి అతనికి అడిగాడు అనమాట కార్పెంటర్కి. అడిగితే లేదండి పర్వాలేదు, ఆ చిన్న పేపర్ తెచ్చి ఇలా కనిస్తే అది వచ్చేస్తుంది, బాగుంటుందిలేండి, ఏం బాధపడకండి అనేసి చెప్పారు అతను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.